హాయ్ అండి. బయట 2 రోజుల నుంచి విపరీతంగా వర్షం అయితే పడుతుంది. చాలా చల్లగా ఉంది. ఆ చల్లని వెదర్‌లో వేడివేడిగా సూప్ ఏదన్నా తాగాలనిపించి munakkaya సూప్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ముందుగా కుక్కర్‌లో కొద్దిగా మునక్కాయలు, అలాగే సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో ముక్కలు, పొట్టు తీసేసిన వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, తగినంత ఉప్పు, పసుపు, 1.5 గ్లాసు వాటర్‌ని వేసుకొని మూత పెట్టేసి ముక్కలు 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా 4 విజిల్లు వచ్చిన తర్వాత ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి. ఇలా గరిటతో మెదుపుకున్నా పర్వాలేదు. ఇంకా మెత్తగా కావాలంటే మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని స్ట్రైనర్లో వేసుకొని ఇలా పిప్పి మొత్తం సపరేట్ అయ్యేంత వరకు వడకెట్టేసుకోండి. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసి 2 నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే munakkaya సూప్ అయితే రెడీ అండి. దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు ఈ munakkaya సూపు చాలా బాగుంటుంది నోటికి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ ఫాలో చేయండి.